హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, చింతకాయ చట్నీ చేస్తున్నాను. నూనె వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు వచ్చి లైట్గా వేయించుకోవాలి. అంతే, ఇలాగా వస్తే చాలు. నెక్స్ట్ ఉద్దిపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, కొంచెం కందిపప్పు. కొంచెం వేగాలి. కొంచెం వేగింది. నెక్స్ట్ పుదీనా, కరివేపాకు, కొత్తిమీర ఇది వేపుకోవాలి. సరిపడినంత ఉప్పు. ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతాయని. ఫ్రెండ్స్, చింతకాయ, తెల్లగడ్డలు. ఫ్రెండ్స్, ఇలాగ వేపుకోవాలి. దీన్ని ఇంకా రోట్లో వేసి చట్నీ చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, రోట్లో వేసుకొని చట్నీ చేయాలి.
సగం మెదిగింది, ఇంకా సగం మెదగాలి. ఫ్రెండ్స్, ఈ పచ్చి ఎర్రగడ్డ ఇట్లా వేసి రుబ్బుకుంటే టేస్ట్గా ఉంటుంది. నూనెలో వేపితే కంటే పచ్చి కరకరలాడుతుంటే బాగుంటుంది. ఊరికే ఒక రెండు సుట్లు రుబ్బి ఎత్తుకునేయాలి. అంతే, ఇంక ఎట్లా ఎత్తేయాలి. ఇదే చట్నీ. ఫ్రెండ్స్, చట్నీ అయిపోయింది. ఇంక దీన్ని కూరగిన్నెలోకి తీసుకునేది మాత్రమే. ఇట్లా డైరెక్ట్గా ఇట్లా తినడమే. ఈ ఎర్రగడ్డలు కరకరా ఉంటుంది, పచ్చివే తింటే టేస్ట్గా ఉంటుంది. దీన్ని ఇలాగ కూరగిన్నెలోకి తీసుకొని ఉడుగ్గా సంగటి కెలుక్కొని ఈ చట్నీ వేసుకొని తింటే టేస్ట్ ఎట్లా ఉంటుందంటే తగ్గేదే లేదని ఉంటుంది. Bye friends.